హుజూర్నగర్ మాజీ mla shanampudi saidi reddy బీజేపీలోకి వెళ్లడం గురించి కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ టెలికాన్ఫరెన్స్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అటు సోషల్ మీడియాలో ఇటు రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారాయి. రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి ఏమాత్రం బాగాలేదంటూ, పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత పార్టీ ఉంటుందో లేదో కూడా తెలియని సిచ్యువేషన్లో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందంటూ కూడా saidi reddy చెప్పారు. అటు కాంగ్రెస్లో కూడా దాదాపు అదే పరిస్థితి కంటిన్యూ అవుతుందని, కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నేతలంతా కలిసి రేవంత్ని గద్దెదించేందుకు ప్రయత్నిస్తున్నారని, ఏ రకంగా చూసినా ఈ రెండు పార్టీల కంటే బీజేపీ కాస్త బెటర్గా ఉన్న కారణంగానే తను బీజేపీలోకి వెళ్ళానంటూ కూడా తన అనుచరులు కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు saidi reddy. ప్రస్తుతం ఉన్న పరిస్థితి చూస్తే బీజేపీకి రాష్ట్రంలో పన్నెండు నుంచి పదిహేను ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తా saidi reddy కార్యకర్తలు చెప్ కార్యకర్తలతో చెప్పారు. ఇక బీఆర్ఎస్ పార్టీకి అయితే డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఆ పార్టీలో ఇప్పటికే టికెట్లు ఇచ్చిన వాళ్ళు కూడా పోటీ చేయలేమంటూ వెళ్ళిపోతున్నారంటూ saidi reddy చెప్పారు. టికెట్లు ఇచ్చిన వాళ్ళే వెళ్ళిపోతున్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోండి. అటు కాంగ్రెస్లో కూడా దాదాపు ఇదే పరిస్థితి కంటిన్యూ అవుతుంది. ఈ కారణంగానే అటు కాంగ్రెస్ కాకుండా ఇటు బీఆర్ఎస్ కాకుండా తాను బీజేపీలో బీజేపీలోకి వెళ్ళినట్టుగా కూడా saidi reddy చెప్పారు. ఇప్పటి వరకు ఎవరైతే కార్యకర్తలు తన వెంటే ఉన్నారో, కార్యకర్తలు కావచ్చు, తన అనుచరులు కావచ్చు, ఇప్పటి వరకు తన్ని ఎలా సపోర్ట్ చేస్తూ వచ్చారో ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేయాలని saidi reddy చెప్పిన saidi reddy ఆడియో కాల్లో చెప్పారు. రీసెంట్గానే ఆయన బీజేపీ పెద్దల సమక్షంలోనే ఆయన బీజేపీలో చేరారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నుంచి ఆయన పోటీ చేస్తారని ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఆయన ఆడియో కాల్ ఇప్పుడు రావడం, ఇందులో ఆయన బీఆర్ఎస్ పని అయిపోయిందంటూ బీఆర్ఎస్తో ఎవరు ఉండే పరిస్థితి కూడా కనిపించడం లేదంటూ మాట్లాడడం ప్రస్తుత రాజకీయ అంశాల్లో రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.